నమస్తే అండి. ఈరోజు మనం కోడిగుడ్లు పగలకొట్టి ఇగురు చేసుకుందామండి. ముందు బాండి పెట్టానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడైందండి. నాలుగు ఉల్లిపాయలండి ఐదు కోడిగుడ్లకి. ఆరు పచ్చిమిర్చి అండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి కూర. ఉప్పు, పసుపు అండి. అన్నీ కలుపుకోవాలండి బాగానే. ఈ కూర ఏంటంటే మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు అర్జెంటుగా వండుకోవాలంటే సింపుల్గా అయిపోద్దండి ఈ కర్రీ. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. మొత్తం అంతా కలుపుకునేలాగా బాగా మగ్గించుకోవాలండి. మళ్ళీ చూద్దామండి. చూడండి, ఇంకా మగ్గాలండి. మధ్యలో మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. అన్నీ ఈవెన్గా ఏగుతాయండి ఉల్లిపాయలు. ఇంకా ఏగాలండి. చూడండి, ఏగినాయండి. ఇప్పుడు కారం వేసుకోవాలండి. కారం కొద్దిగా ఏగనివ్వాలండి. కారం పచ్చివాసన పోయేదాకా. ఒక్క నిమిషం వేగితే సరిపోద్దండి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. వేగిందండి. కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. అర గ్లాస్ అండి. కొద్దిగా ఉడికిన తర్వాత చూద్దామండి. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు గుడ్లు పగలగొట్టేసుకోవాలండి. ఇలా ఒక్కొక్క గుడ్డు పగలగొట్టి గిన్నెలు వేసుకొని చూసుకోవాలండి.
చూడండి, గుడ్లన్నీ అలా వేసుకొని మూత పెట్టి వండుకోవాలండి. చూడండి, ఇలా ఉడికినప్పుడు తిరగేసుకోవాలండి గుడ్లు. ఉప్పు కారం బాగా పడద్దండి ఇలా తిరగేసుకుంటే. దగ్గరకంట వండుకోవాలండి మూత పెట్టి. చూడండి, ఇలా నూనె తేలేలాగా వండుకోవాలండి. చాలా రుచిగా ఉంటుందండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఉంటే కింద అడుగంటకుండా దగ్గరకంట ఉడికిపోద్దండి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.